బీదర్లో కేసీఆర్ దొంగ నోట్ల ప్రింట్ చేసి ఎలక్షన్లలో పంచిండు అని చెప్పి బండి సంజయ్ మాట్లాడాడు. ఆయన సెంట్రల్ ఆయన హోమ్ మినిస్టర్ కదా, సహాయ హోమ్ మినిస్టర్ కదా, అందుకే మనకు తెలిస్తే వాళ్ళు ఏమైనా చేయాలి కదా. అందుకే బదనాం చేయడానికి కేసీఆర్ గారిని అపతిష్ట పాలు చేయడానికి చేసిన అనేది వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని ఒక కంప్లైంట్ ఇస్తున్నాము. అన్ని మండలాలు ఇస్తున్నాం. రాష్ట్ర
అదే అయిపోతుంది ఇప్పుడు.
వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ టౌను మండలం ఆధ్వర్యం లోపల వికారాబాద్ సిఐ గారికి భీమ్ కుమార్ సార్కి విషయం ఏంటంటే, కేంద్ర మాజీ సహాయ హోంమంత్రి బండి సంజయ్ గారు నిన్న కరీంనగర్లో ఒక మీటింగ్లో మాట్లాడుతూ 2 రోజుల క్రితం కేసీఆర్ గారు గత ఎన్నిక లోపల గెలవడం కోసము బీదర్ లోపల ఆయనకు ఒక ప్రింటింగ్ ప్లేస్ ఉంది, దొంగ నోట్లు ముద్రించి పంచి చేసిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అది ఎన్నికలు అయిపోయి కూడా సంవత్సరంన్నర అయిపోతూ ఉంది. ఒక కేంద్ర సహాయ మంత్రి హోదాలో ఉండి గౌరవ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ మీద, పార్టీ మీద, ఆ పార్టీకి ఓటేసినటువంటి లక్షలాది మంది జనాల మీద ఒక నింద వేసి రాజ్యాంగబద్ధంగా కాకుండా వివిధ రాజకీయ పార్టీల మధ్య ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి లేనిది కూడా ఉన్నట్లు ఆయన ఒక ఎంపీ స్థాయిలో ఉండి మాట్లాడడం సరైనది కాదు. కాబట్టి బండి సంజయ్ గారు, మీరు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అధికార పార్టీ కాబట్టి ఒకవేళ ఉంటే మీరు ఆ రోజు ఏం చేసారు, ఇప్పుడు కూడా ఏం చేస్తూ ఉన్నారు, దాన్ని సీజ్ చేసి కేసీఆర్ అరెస్ట్ చేయొచ్చు కదా. కానీ అలాంటి ఏం లేకుండా నిరాధమైనటువంటి ఆరోపణలు చేసి బీఆర్ఎస్ పార్టీని బద్నాం చేయేటటువంటి మీరు తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్గా తయారయ్యి మీరు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కయ్యి ఇక్కడ 6 హామీల మీద కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి దాని మీద ఏం మాట్లాడకుండా కేవలం రేవంత్ రెడ్డి మీ యొక్క ఆర్ఎస్ఎస్ శిష్యుడు, బంధువుడు, మీకు సోదరుడు కాబట్టి ఈరోజు మీరు గతంలో కేసీఆర్ మీద మీరు కేసీఆర్ అధికారం ఉన్నప్పుడు అనేక విధమైన పోరాటాలు, ఆందోళనలు, మీ ఆశ భాష అనేకమైన కార్యక్రమాలు చేసి ఈరోజు తీరా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంకి వచ్చేదాకా మీరు సైలెంట్ అయిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ సరెండర్ అయిపోయి ఈరోజు తెలంగాణ ప్రజలను కాంగ్రెసు అటు బీజేపీ రెండు కూడా నిధులు తీసుకురాకుండా అన్ని విధాలుగా అవమానపరుస్తుంటే కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీ. అలాంటి బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ మేము చేసినటువంటి వాక్యాలు వెనక తీసుకోవాలి, ఎంబడే ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు పేరున నమస్తలు తెలుపుతూ, ఇవాళ వికారాబాద్ పోలీస్ స్టేషన్ లోపల వికారాబాద్ పోలీస్ స్టేషన్ SHO గారికి బండి సంజయ్ గారి మీద బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దేని కొరకు అంటే బండి సంజయ్ గారు కేంద్ర సహాయ హోంశాఖ మంత్రులుగా ఉండి బాధ్యత రహితంగా మాట్లాడడం చాలా అవమానకరం, ఈ భారత జాతికి కూడా అవమానకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎటువంటి ఆధారాలు లేకుండా ఏదైతే కేసీఆర్ గారి మీద చేసిన ఆరోపణ ఉన్నదో, ప్రింటింగ్ డబ్బుల కొరకు ప్రింటింగ్ ప్రెస్ నడిపించి ఆ దాని ద్వారా ప్రింటింగ్ చేసి అది ఎన్నికల లోపల ప్రజలకు వంచిరని చెప్పి ఏదైతే వ్యాఖ్య చేసిర్రో అది బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి, అదేవిధంగా ఈ వికారాబాద్ నియోజకవర్గ ప్రజానీకం తరపుకెళ్ళి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా బండి సంజయ్ గారికి, అదేవిధంగా లోకల్ ఉన్న బీజేపీ పార్టీ అందరూ కూడా మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఎందుకొరకు అంటే ఈరోజు అంతటి బాధ్యత కలిగిన పదవిల లోపల ఉండి మరి ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీ లోపలనే, మీ దగ్గరనే ఉన్నది, అన్ని ఇన్వెస్టిగేషన్ సంస్థలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. మరి ఒకవేళ నిజంగా అటువంటి ప్రింటింగ్ ప్రెస్సే కనుక ఉంటే మీరు నిరూపించాలి, బేషరతుగా ఆధారాలు చూపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి మీరు అంత పెద్ద పదవిలో ఉండి ఇలా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈ సమాజం అంతా కూడా తప్పుదారిలో పోతున్న పరిస్థితి ఉన్నది. ఇది భారత జాతికి మచ్చ తెచ్చే పరిస్థితి ఉన్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పైన, ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన వ్యక్తి పైన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మీకు ఖబర్దార్. కాబట్టి వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇంకొక విషయం, నిన్న మాట్లాడుతూ ఉన్నాడు బండి సంజయ్, ఈ రాష్ట్రం లోపల టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటని. ఒకవేళ నువ్వు అది నేనేమంటున్నా అంటే నువ్వు కేంద్ర మంత్రిగా ఉండి ఏం చేస్తా ఉన్నావు? ఈ అల్లా భారత పార్లమెంటు లోపల బడ్జెట్ అయ్యింది, తెలంగాణ ప్రస్తావన లేకుండా నువ్వు కేంద్ర మంత్రిగా అయినప్పటి నుంచి 2 సార్లు ఇల్లా బడ్జెట్ అయింది భారత పార్లమెంట్ లోపల. ఒక్కసారైనా సరే కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం ఆ బడ్జెట్ లోపల తెలంగాణ పేరు ఎత్తిర్రా? మరి ఇది నీకు సిగ్గుచెడు కాదా? దాని మీద మాట్లాడు, కానీ ఈ సిగ్గులేని మాటలు ఎందుకు మాట్లాడతావని కూడా నేను బండి సంజయ్ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి లోకల్గా ఉన్న బీజేపీ నాయకులు మీరు వెంటనే మీ నాయకుని దగ్గరకు పోయి ఇంతటి అవమానాల్ని మాకు తెస్తున్నావు, నువ్వు వెంటనే ఈ రాజీనామా చెయ్యి ఈ పదవికి, ఈ భారత జాతికి, ఈ తెలంగాణ జాతికి నువ్వు సిగ్గుచెడు అని చెప్పి కూడా బీజేపీ నాయకులు కోరాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ.
నమస్కారం. ఈరోజు వికారాబాద్ పిఎస్ లోపల బండి సంజయ్ కేంద్ర సహాయ మంత్రి గారి మీద ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు మొన్న కరీంనగర్లో ఒక ప్రెస్లో మాట్లాడుతూ అప్పుడు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత అయినటువంటి తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమై తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి మీద చాలా అనుచిత వ్యాఖ్యలు వారు చేయడం అనేటువంటి జరిగింది.
మన అప్పటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కేసీఆర్ గారికి బిదర్ లోపల ఒక డబ్బులు ప్రింటింగ్ చేసే మిషన్ ఉందని, ఆ అప్పట్లో ఎలక్షన్లో కానీ ఉద్యమంలో కానీ డబ్బులు ప్రింట్ చేసి పంచిండని ఒక తీవ్ర ఆరోపణ చేయడం అనేటువంటి జరిగింది. నిజంగానే ఆ బిదర్ లోపల అటువంటి మిషన్ ఉంటే ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో కూడా 2014 నుంచి మీరే ఉన్నారు, ఇది మూడో టర్ము. అట్లాగే కర్ణాటక రాష్ట్రంలో కూడా అధికారంలో మీరే ఉన్నారు, బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి అప్పుడు మరి బిదర్లో ఉన్నటువంటి ఆ ప్రింటింగ్ మిషన్ మీద మీరు ఎందుకు దాన్ని పట్టుకోలేకపోయినరు, ఎందుకు నిరూపించలేకపోయినరు అని నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తున్నా. మరి ఆ రోజు రాష్ట్రంలో మీరే, కేంద్రంలో మీరే ఉన్నటువంటి మీరు సిద్దిపేట ఎస్పీ గారు ఎవరో అక్కడికి వెళ్తే ఒక నాయకుడు ఆ ప్రింటింగ్ ప్రెస్ రైడ్ చేయడానికే వెళ్ళనీయలేదని చెప్తున్నారు. మరి సిద్దిపేట అంటేనేమో తెలంగాణ, బిదర్ అంటేనేమో కర్ణాటక. కర్ణాటక రాష్ట్రంలో ఎస్పీలు లేరా? కర్ణాటక రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ లేదా? ఆ రోజు మీరు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఎస్పీని కానీ, అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ని కానీ, లేకపోతే మీ దగ్గర ఉన్న ఈడీని కానీ, ఇంకా కేంద్ర దర్యాప్తు బృందాలు ఏవైతే ఉన్నాయో వాటితోని మీరు ఆ రోజు కేసీఆర్ ఏదైతే డబ్బులు ప్రింట్ చేస్తున్నాడని మీరు చేస్తున్నారో దాన్ని పట్టించవచ్చు కదా. అట్లా పట్టించకుండా ఈరోజు ఒక మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం అంటేనే కేసీఆర్, తెలంగాణ సాధించిందే కేసీఆర్, తెలంగాణ ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది కేసీఆర్. అలాంటి ఒక మంచి వ్యక్తిని తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవంగా భావిస్తున్నటువంటి కేసీఆర్ గారి మీద నువ్వు ఇంత తీవ్రమైన నిరాధారమైన ఆరోపణలు చేసినావు కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు కూడా నువ్వు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నావు కదా, మరి ఎందుకు ఆ విషయాలను బయటికి తీయాలి? నిజంగానే కేసీఆర్ గారు కుటుంబం ఆ తప్పు చేసినట్లయితే వాళ్ళ మీద కేసులు చేయాలి. అంతేగాని నేను ప్రెస్లో మాట్లాడతానా, నోటికొచ్చింది ఏదో మాట్లాడి కేసీఆర్ని ఇష్టం వచ్చినట్లు తిడతా అంటే అది సరిపోదు, ఖబర్దార్ అని చెప్తున్నా ఈ సందర్భంగా. అలాగే వాళ్ళ కుటుంబం మీద కూడా మీరు విమర్శలు చేస్తున్నారు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ రాజకీయంగా సంపాదించింది, కోట్లు గడించిరని. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా మొత్తం కేసీఆర్ ఒక్కడు ఉద్యమం చేస్తున్నాడని కేటీఆర్ కానీ కవిత కానీ ఇంట్లో వండుకోలే. ఎవరంతకాళ్ళు తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం ఉద్యమం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. మా నాన్న చేస్తే మేము అనుభవించాలని వాళ్ళు ఇట్లా కూర్చోలేరు. మరి ఈ రోజు ఆ రోజు అయినా సరే వాళ్ళు తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసమే పాటు పడుతున్నటువంటి party BRS party, KCR గారి కుటుంబ సభ్యుల పార్టీ. అంతేగాని వాళ్ళు సొంత లాభం కోసం, సొంతంగా సంపాదించుకోసం ఏ పని చేయలేదు. కాబట్టి బండి సంజయ్ గారు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, ఏదైనా ఆరోపణ చేస్తే దాన్ని మీరు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు, మీరు కేంద్ర సహాయ హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు నిరూపణ చేసి దాన్ని రుజువు చేయాలి. లేదంటే బేషరతుగా కేసీఆర్ గారికి మీరు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.